నేవీ, ఆర్మీ, ఎయిర్ ఫోర్స్ వల్ల భారతదేశం సురక్షితంగా ఉందని, భారత పౌరులు నిర్భయంగా భయం లేకుండా బతుకుతున్నారని ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు అన్నారు. ఒంగోలు అంబేద్కర్ భవనంలో నేవీ డే సందర్భంగా నిర్వహించిన కార్యక్రమంలో ఎమ్మెల్యే ముఖ్య అతిథిగా పాల్గొన్నారు.
అమృత హార్ట్ హాస్పిటల్
పెద్దలు
కూర్చోవలసిందిగా కోరుతున్నాను.
ఈ కార్యక్రమానికి ప్రెసిడెంట్ ఆలపాటి వెంకటేశ్వర్లు అధ్యక్షత వహించారు. నేవీ మృతవీరులకు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ రావు నివాళులర్పించారు. సైనిక మృతవీరుల స్తూప నిర్మాణానికి సహకరిస్తానని పేర్కొన్నారు. ఇటీవల అమరన్ అనే చిత్రాన్ని చూడడం జరిగిందని, ఆ చిత్రంలో వీర సైనికుల త్యాగాలు కళ్ళకు కట్టినట్లు చూపించారని పేర్కొన్నారు. ఎన్నో పోరాటాలు చేసిన సైనికులు త్యాగాలకు విలువ కట్టలేమని అన్నారు. కార్యక్రమంలో జనసేన పార్టీ జిల్లా అధ్యక్షులు షేక్ రియాజ్, కిమ్స్ సిఓఓ కె అంకిరెడ్డి, మాజీ సైనికుల సంక్షేమ అధ్యక్షులు Neppali Nageswararao, endocrinologist doctor Geetha Priyadarshini, navy సైనిక సంక్షేమ సంఘం సెక్రటరీ పి వెంకటరెడ్డి, కార్యదర్శి G Venkatrao, vice president Tulluri Venkateswarlu, Parthasarathi, working president K Brahmaiah, joint secretary K Venkateswarlu, treasurer Mandava Venkateswarlu తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నాట్య ప్రదర్శనల ద్వారా ఎంతో మంది శిష్యులను తయారు చేసిన నళిని ప్రియ కూచిపూడి నృత్య నికేతన్ శివకుమారి దంపతులను వేద పండితులు ఆశీర్వచనాల మధ్య ఘనంగా సత్కరించారు. కూచిపూడి నృత్య కళాకారుని కుమారి తేజశ్రీ రెడ్డిని ఎమ్మెల్యే సత్కరించారు.
ఈరోజు భారతదేశ నౌకాదళ దినోత్సవం సందర్భంగా ప్రతి సంవత్సరం కూడా అంతకుముందు మన గవర్నమెంట్లో కానీ ఇప్పుడు వచ్చినప్పటి నుంచి కానీ వీళ్ళతో ఉండే సంబంధాలతోటి ప్రతిసారి కూడా నేను కూడా రావటం, మీతో పాలుపంచుకోవటం చాలా సంతోషమైన విషయం. ఈరోజు ఆర్మీ వాళ్ళు ఎంతమంది మన కోసం త్యాగం చేశారో మనం ఇవన్నీ కూడా మనం చూస్తున్నాం. మన రీసెంట్గా కూడా ఒక మూవీ కూడా వచ్చింది, అది అమరన్. ఎంతో చక్కగా అది రియల్గా జరిగిన స్టోరీని కూడా దాన్ని చూశారు. అలాంటి సినిమాలు కూడా ఈరోజు మన సొసైటీలో ఒక ఆదర్శం అని చెప్పి కూడా మేము తెలియజేస్తూ ఉన్నాం. అలాంటి వ్యక్తుల వల్ల ఈరోజు మనం సమాజంలో ప్రశాంతమైన వాతావరణంలో ఉన్నాం. అదే బాటలో నౌకదళాలు కూడా ఏదైతే బయట నుంచి దేశాల నుంచి కూడా వస్తే అన్నిటిని కూడా చూసుకునేది కూడా మన వాళ్ళంతా కూడా చూసుకోవడం వల్ల ఈరోజు పరిస్థితులు కూడా మనం నెమ్మదిగా ఉండటం జరుగుతుందని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. కాబట్టి దేశానికి త్యాగం చేసే వాళ్ళలో మన వాళ్ళు ఒకరని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం.
కాబట్టి మనం కూడా నాగేశ్వరరావు గారు కానీ వీళ్ళు కూడా మన టౌన్లో స్తూపం ఒకటి మన గుర్తుగా, మన అందరికి కూడా గుర్తుగా ఉండేటట్టుగా కూడా వాళ్ళు ఎప్పటి నుంచో అడుగుతున్నారు. ఇది వాయిదా పడతానే ఉంది. రంగారాయణ చెరువు దగ్గర ఏదో అది ఫైనలైజ్ చేశానని చెప్పేసి ఫ్లాగ్ పక్కనే, మన నేషనల్ ఫ్లాగ్ పక్కనే కూడా చేశారు. ఆ స్తూపాన్ని అక్కడ తొందరలోనే పెట్టిస్తాం. ఖచ్చితంగా కూడా ప్రతి ఒక్కరు కూడా గుర్తుండేటట్టుగా, బాటలో పోయే వాళ్ళు కూడా ప్రతి ఒక్కరు కూడా తలుసుకునే విధంగా ఆ స్తూపాన్ని కూడా ఏర్పాటు చేద్దామని చెప్పేసి నేను ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తాను.
మీ అందరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. అదేవిధంగా ప్రభుత్వం చేపడుతున్నటువంటి ఆర్ఎస్బి అయితేనేమి, కేఎస్బి అయితేనేమి వివిధ సంక్షేమ కార్యక్రమాలని వినియోగించుకోవాల్సిందిగా మీ అందరిని కూడా కోరుతూ ఉన్నాను. అదేవిధంగా ఐసిఐసిఐ బ్యాంక్ వారు ఒక స్టాల్ని మన పక్క బిల్డింగ్లోనే నిర్వహిస్తూ ఉన్నారు. మరి వారి సేవలను కూడా ఒకవేళ ఎవరైనా లైఫ్ సర్టిఫికేట్ సబ్మిట్ చేయాల్సిన అవసరం ఉన్నట్లయితే మీ లైఫ్ సర్టిఫికేట్ కోసం కానీ, స్పర్శ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నట్లయితే వాటిని కూడా వారి ద్వారా.
ఇంకొక ఐటమ్ ఉందండి, అది మీరు చేయగలిగింది. దామచర్ల ఆంజనేయులు గారి పేరట ఒక కాలనీ, మిలిటరీ కాలనీ కడతామని, అది ఎక్కడన్నా కానీ మీరు మరీ పేదవాళ్ళకి, ఎక్స్ సర్వీస్ మెన్లో మరీ పేదవాళ్ళకి ఇస్తే చాలా సంతోషంగా ఉంటుందని ఈ సభాముఖంగా.
కొంచెం ఫేక్ పట్టాలన్నీ ఇచ్చారు, డబల్ ఎంట్రీలు ఉండే వాళ్ళకే ఇయటం ఇవన్నీ చేశారు. అవన్నీ కూడా చెక్ చేస్తున్నాం, అవన్నీ స్క్రూటినీ జరుగుతూ ఉంది. దాదాపు ఖాళీ అవుతుంది. ఇప్పుడు జర్నలిస్టులకు కావాలని అడుగుతున్నారు, అట్లానే మన దానికి కూడా పేరు పెట్టేసి అక్కడ అలాట్ చేస్తాం. మీకు అక్కడే ఎయిర్పోర్ట్ వస్తుంది, పెరుగుతాయి రోడ్లు కూడా అన్నీ కూడా పెరుగుతాయి. ఇప్పుడు కొంచెం దూరం అనిపించినా కూడా రాబోయే రోజుల్లో దగ్గర అవుతుంది. అవి కూడా చేస్తాం. మీరు లిస్ట్ అవుట్ చేసుకోండి, చూస్తాం తప్పకుండా.
మాకు దూరమైనా పర్లేదండి, మోర్ దాన్ 100 కట్టాస్ కనుక మీరు ఇస్తే అక్కడ ఒక టౌన్ తయారు చేస్తాం.
100 కాదు, ఎక్కువ ఇద్దాం, మీకు ఎన్ని కావాలని ఇద్దాం, దానికి ఇబ్బంది ఏం లేదు. వాళ్ళు సెంటు భూమి ఇచ్చారు, మనం 2 సెంట్లు ఇస్తాం. 2 సెంట్ల్లో కూడా ఇవాళ అక్కడే స్టేడియం కూడా రాబోతూ ఉంది, ఆ పక్కనే ఉంటారు. దాన్ని మీరు డెవలప్ చేసుకోండి, చేద్దాం, ఇన్ఫ్రాస్ట్రక్చర్ చేస్తాం.